వినోద్, మహేష్ అనే ఇద్దరు తెలివైన అల్లరి వాళ్ళు స్కూల్లో, వీధుల్లో, బావుల దగ్గర ఎక్కడ చూసినా పోకిరి వాళ్ళ కనిపిస్తూ ఉండేవాళ్ళు. వీళ్ళ అల్లరికి ఊళ్ళో వాళ్ళందరూ తిడుతూ ఉండేవాళ్ళు. ఒకరోజు ఆ ఊర్లో తెర కట్టి సినిమా వేశారు. వినోద్ ప్రొజెక్టర్ ని చూసి అందులో నుండి వచ్చే ఫోకస్ లో తన రెండు చేతులు ఉంచి డిస్టర్బ్ చేశాడు. ప్రొజెక్టర్ వ్యక్తి వచ్చి తిట్టి పంపించాడు. ఆ తర్వాత రోజు వినోద్ అక్కడ దొరికిన ఫిల్మ్లన్నీ సరిచేస్తూ ఉండగా మహేష్ వచ్చి స్కూల్లో చెప్పిన కాంతి పుంజం అనే సబ్జెక్ట్ ని గుర్తు చేశాడు. వెంటనే వినోద్ ఒక బల్బుని తీసుకుని అందులో ఉన్న ఫిలమెంట్ ని తీసి అందులో వాటర్ పోసి బయట నుండి వచ్చే సూర్యకాంతిని ఆ బల్బు గుండా పోనిచ్చి బల్బు దగ్గర ఫిల్మ్ పెట్టాడు. ఇక అంతే, ఫిల్మ్ లో ఉన్న విజువల్ ఎదురుగా కట్టిన క్లాత్ మీద రిఫ్లెక్ట్ అయింది. ఇక friends కి చూపిస్తూ ఫిల్ములు మారుస్తూ సినిమా అని చెప్పి అందరినీ బిత్తరపోయేలా చేశారు. వీళ్ళని తిట్టిన జనాలే పొగడటం స్టార్ట్ చేశారు. ఇక వెంటనే మహేష్ ఈ రోజు సినిమా అని బోర్డు పెట్టి డబ్బులు వసూలు చేయడం స్టార్ట్ చేశాడు. అక్కడ కూడా అల్లరే. అందుకే వీళ్ళు తెలివైన అల్లరి వాళ్ళు.